చూడండి, మా చెట్టుది మింట్ అండి. నవంబర్ వచ్చేసిందండి. కొంచెం టెంపరేచర్స్ బాగా లో అయిపోయాయి, చాలా చలిగా ఉందన్నమాట. సో ఈ టైంలో మనము ఇంట్లోకి తెచ్చేసుకొని ఆకు ఆకు అట్లా గిల్లుకొని బాగా వాష్ చేసుకొని ఫ్రోజన్ చేసుకుంటున్నామండి. ఫ్రోజన్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. చాలా ఫ్రెష్గా ఉంటుంది. హోల్ ఎంటైర్ వింటర్ మనం యూస్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇంకా ఇంకా కొంచెం ఒక 10 డిగ్రీస్ తగ్గిందంటే అది కూడా మింట్ కూడా ఇంకా పోతుందన్నమాట, సర్వైవ్ అవ్వదన్నమాట ఆ చల్లదనానికి. అందువల్ల మనము ఇంట్లోకి తెచ్చుకొని ఆ కొమ్మలు కొమ్మలు కట్ చేసి ఆకు గిల్లి బాగా వాష్ చేసేసి ఫ్రోజన్ చేసుకున్నాం అనుకోండి. సో మనము వింటర్లో మనము మరీ రోజు ఏం వాడుకోం కదండి, ఎప్పుడన్నా ఇట్లా బిర్యానీలు అలా వండుకోవాలన్నప్పుడు వాడుకుంటాం. ఆ టైంలో యూస్ చేసుకోవడానికి బాగుంటుంది. సో ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, అంతా ఈ విధంగా ఒలుచుకోవాలండి. ఓకే, ఇలా ఒలుచుకోవాలి. ఇంకా ఉంది ఒలిచేది. చూడండి, కాడలన్నీ ఇలా పెట్టుకున్నాను. సోఫాలో కూర్చొని ఆరాంగా ఒలుచుకుంటున్నాను. <laughs> టీవీ చూసుకుంటూ ఇంటర్వ్యూ చూస్తున్నాను ఈ పర్సన్ది. <laughs> ఇది ఒలుచుకుంటున్నాను అనమాట. ఓకే, ఫస్ట్ ఒలుచుకోవాలి. ఒలుచుకున్నాక ఇదిగోండి అంతా ఒలిచేసుకున్నానండి. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇదిగోండి కాడలన్నీ. <laughs> ఇంటర్వ్యూ కూడా అయిపోయింది. <laughs> అది అంటే ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని ఈ మింట్ అంతా ఈ గిన్నెలో వేసి బాగా కడుక్కోవాలండి వాటర్లోని. ఎందుకంటే మట్టి అది అంతా ఉంటుంది కదా, అదంతా బాగా వాష్ చేసుకోవాలి. మనం వాటర్లో వేయగానే మట్టి అనేది అంతా కిందికి వెళ్ళిపోతుంది, గిన్నెలోని వాటర్ కిందికి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా కాస్త ఎక్కువ వాటర్ వేసుకున్నామండి. వాటర్ ఎక్కువ ఉంటే మనకి బాగా క్లీనప్ అవుతుంది మట్టి ఆకు అనేది. గట్టిగా ఇలా పిసికేయకండి, జస్ట్ ఔరుగా ఇలాగా అన్నామనుకోండి, కొంచెం ఆ ఆకులకి ఏదన్నా మట్టి అంటుకుంటే అది కూడా వచ్చేస్తుంది అనమాట. ఇలా వాష్ చేసేసుకొని అంతా ఇలాగా ఈ చిల్లులు గిన్నెలో వేసేసుకుందాం. ఓకే, రాయలసీమలో మేము బొర్రల గిన్నె అంటామండి ఇలా చిల్లుల గిన్నెని. బొర్రల గిన్నె అంటే అందరికీ అర్థం అవ్వదని చిల్లుల గిన్నె అంటున్నాను. ఇది ఇప్పుడు కాసేపు ఇలా వదిలేద్దామండి. కిందంతా వాటర్ పడుతూ ఉంటుంది. చూడండి ఎంత వాటర్ పడిందో. ఓ గాష్, చూడండి వాటర్లో ఎంత మట్టి ఉందో చూడండి.
ఇదిగోండి, ఒక 10 నిమిషాలు అలా వదిలేస్తే వాటర్ అంతా కిందికి దిగిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే, ఇదిగోండి ఇక్కడ ఒక క్లాత్ వేసి పెట్టుకున్నానండి. ఈ క్లాత్ మీద బాగా ఇదంతా ఆరబెట్టుకుందాం. ఇలాగా జస్ట్ పల్చగా వన్ లేయర్ లాగా వేసేయండి. ఓకేనా? ఓకేనా? ఒక 2 అవర్స్ ఇలా వదిలేద్దాం అంతాను. ఓకే, ఫ్యాన్ గాలి కిందే ఆరబెట్టుకోవాలండి, ఎండలో కాదు. ఓకేనా? జస్ట్ ఈ తడి అనేది పోవాలంతే. ఇదిగోండి, ఇప్పుడు అంతా కాస్త తేమ అనేది పోయిందండి. మొత్తం పోలేదు, కొంచెం ఉంది, కానీ ఆల్మోస్ట్ అంతా పోయిందనమాట. మనం ఎలాగో ఫ్రోజన్లోనే కదండి పెట్టుకునేది. అంతా ఇలా దగ్గరికి వేసేసుకొని ఇప్పుడు చూడండి, ఫ్రోజన్ బ్యాగ్ అండి నా దగ్గర ఉంది, దీంట్లో వేసుకుంటున్నాను. అంతా ఇలాగా ఫ్రోజన్ బ్యాగ్లో వేసేస్తున్నానండి, కవర్లో వేసుకొని. చూడండి, అంతా ఇలా కవర్కి వేసేసుకున్నాను. వేసేసుకొని చూడండి, అంతా ఇలాగా కవర్కి వేసేసుకున్నాను. ఇప్పుడు ఇదిగోండి, ఫ్రిడ్జ్లోని ఇది బాటమ్ది నాకు ఫ్రోజన్ సెక్షన్ అన్నమాట. చూడండి, ఇక్కడ పెట్టుకుంటాను. ఇదిగోండి, ఇక్కడ ఫ్రోజన్ చేసేసుకుంటున్నాను. మళ్ళీ ఫ్రోజన్ అయ్యాక చూపిస్తాను. ఓకేనా అండి? చూడండి, ఇప్పుడే ఫ్రోజన్లో నుంచి తీసాను. అంతా అట్లాగా ఐస్ కట్టుకుపోయింది. చూడండి, ఫ్రోజన్లో ఇలాగ ఫ్రెష్గా ఉంటుంది. మనకు కావాలన్నప్పుడు ఇలా ఒక్కొక్క గుప్పెళ్ళలాగా తీసుకొని వాడుకోవచ్చు అనమాట. అంతా ఇలాగా ఫ్రోజ్ అయిపోయింది చూడండి, ఆకు అనేది బాగా ఇట్లాగా ఫ్రోజ్ అయిపోయింది, ఒకదానికొకటి అంటుకుపోయింది కూడా. ఇలా విడగొట్టుకోవచ్చులేండి, బట్ ఇలాగా మనకు కావాల్సినప్పుడు ఇలాగ ఒక గుప్పెడు ఇలా తీసుకొని వాడుకోవచ్చు. సో ఇదండి మింట్ని మనం వింటర్ టైంలో వాడుకోవడం కోసం ఈ విధంగా ఫ్రోజన్ చేసుకోవచ్చు. ఓకేనా? నచ్చితే మీరు కూడా వాడుకోండి టిప్ని. ఓకేనా? Thank you. Please like, share, subscribe. Wait for next video.